జై బోలో నల్లపోచమ్మ తల్లికి.
జై.
ఈ శుభ సందర్భాన పితృదేవతలు కూడా మనం చేసే అన్నదాన పుణ్యము లభించాలి, లభిస్తుంది కూడా. కాబట్టి ఆ విధంగా ఈ సమయాన ఆర్గనైజ్ చేసిన సహజ ఆరోగ్య యోగా క్లబ్ మా మన ప్రెసిడెంట్ గారు శోభాదేవి గారు, మళ్ళీ శ్రీనివాస్ గారు చాలా సంతుష్ట భోజన సదుపాయం ఇంతమందికి, కొన్ని వందల మందికి ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి నిజంగా వీరికి అందరికీ ఒక్కసారి మీరు కరతాళ ధ్వనులతో thank you. ఈ క్లబ్ ఇలానే ఎన్నో యాక్టివిటీస్ చేయాలని, ఇలానే ముందు ఇది సహజ ఆరోగ్య యోగా క్లబ్ కాబట్టి మీరందరూ మన మేడము మన ఆన్లైన్లోనే యోగా చెప్తూ ఉంటుంది. టిప్స్ చాలా అద్భుతమైనవి, సింపుల్గా ఉంటాయి. అవి చేశారంటే మీ ఆరోగ్యం కూడా నిజంగా నేనే ఫాలో అవుతున్నా కాబట్టి మీరందరూ ఫాలో కావాలని చూస్తున్నాను. సో దానికి సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు, మీ డబ్బులు ఏం ఖర్చు అయ్యేటి కాదు. కానీ చేస్తే ఆమెకు 1,00,000 వ్యూస్ వచ్చినందుకు అందరూ ఒక్కసారి ఆల్రెడీ 1,00,000 వ్యూస్ వచ్చాయి. సో సహజ ఆరోగ్య యోగా క్లబ్కు జై.
ఇది ఆరోసారి మేము సహజ ఆరోగ్య యోగా వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో జాయింట్ గా ఇక్కడ Nallapochamma temple దగ్గర మేము Annadanam అనేది స్టార్ట్ చేసినాము. అమ్మవారి అనుగ్రహంతో, ఆ యూనివర్స్ సపోర్ట్ తోని చాలా సక్సెస్ఫుల్ గా అవుతుంది. ఇట్లనే మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. దానికి మీ అందరి తోడ్పాటు కూడా కావాలి. ఈ కార్యక్రమము మేము స్టార్ట్ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనకి ఎన్ని ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే అన్ని జీరో. మనం కదలలేకపోతే ఎన్ని ఉన్నా, ఎన్ని భాగ్యాలు ఉన్నా కూడా అవన్నీ వేస్ట్ మనకి. సో ఆరోగ్యం గురించి అందరూ శ్రద్ధ పెట్టండి. ప్రతిరోజు కొంచెం సేపైనా యోగా చేయండి. మరి వాకింగ్ అయినా చేయండి, యోగా అయినా చేయండి, యాక్టివేట్ చేసుకోండి బాడీని. అందరికీ అవసరం ఇది, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. మరి మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే చిన్న చిన్న వర్కౌట్స్ కానీ ఏవైనా మీరు ఎక్కడికి వెళ్ళలేక, మీరు బిజీ షెడ్యూల్లో ఉండి చేయలేకపోయిన వాళ్ళు కూడా మా ఛానల్ చూసి నేర్చుకోవచ్చు. అందరి చేతుల్లో మొబైల్ ఉంటది. మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే దానికి డబ్బులు ఏం పడవు. చాలా ఈజీగా ఫ్రీగా యోగా టిప్స్ ఉంటాయి. అందరూ ప్రయత్నించండి, రోజు ట్రై చేయండి. రోజు యోగా చేస్తే మీ ఆరోగ్యం మీకే చేతుల్లోనే ఉంటది, ఎక్కడికి పోదు. డాక్టర్ల దగ్గర లైన్ నిలబడాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఈ కార్యక్రమానికి అందరు విచ్చేసినందుకు ధన్యవాదాలు.
Thank you సపోర్ట్లు.
సహజ ఆరోగ్య యోగా క్లబ్ అనేది యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని వినొచ్చు అనమాట. తర్వాత నడవండి, నడిపించండి, యోగా చేయండి, యోగ్యతను పొందండి.
మనము ఈ మధ్యనే యోగా డే కూడా సెలబ్రేట్ చేసుకున్నాము.
బాగుందా?
యోగా డే ఎందుకు అంటే ఒక్క రోజు కాదు, అన్ని రోజులు యోగా చేయాలి. మన ప్రధానమంత్రి కూడా యోగా చేశారు, అందరికి ఇన్స్పైర్ మీరు అందరు కూడా చూసారు కదా, సో అందరు ట్రై చేయండి.
మొన్నదాకా
ने मुझे बुलाया शेरावाली,
క్లాప్స్ అందరు.
मैं आया मैं आया शेरावाली,
క్లాప్స్ కొడితే ఆరోగ్యం అండి, క్లాప్స్ కొడితే బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
मैं आया मैं आया मैं आया मैं आया शेरावाली। ओ प्रेम से बोलो मिलके बोलो आते बोलो जय माता दी, జై మాతా दी।
జై మాతా కీ, జై మాతా కీ, జై మాతా కీ, జై మాతా కీ, అన్నదాత సుఖీ భవ,
సుఖీ భవ, సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత ఆనందో భవ. ఆనందంగా తినండి, కడుపు
వేస్ట్ చేయకండి. మీరు ఎంత కావాలంటే అంత తినండి, కానీ వేస్ట్ చేయకండి.
సంతోషంగా తినండి, మంచిగా తినండి, పెట్టించుకోండి, అవసరం ఉన్నంత పెట్టించుకోండి, వేస్ట్ మాత్రం చేయకండి.
జై శ్రీరామ్ అనమ్మ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
దయచేసి అందరు చెప్తున్నా వినండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనండి మీరు కూడా.
తినేసాం ఇప్పుడే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అమ్మ,
కాళ్ళు నొప్పులు అంటే ఏం చేస్తా చెప్పు నాకు. నా ఇంటికి కాళ్ళు నొప్పులు.
లక్ష్మణ్ తక్కువ చేయి.
దయచేసి అందరు దండం పెడతాను, అందరం లేరు కవర్లల్లా ఏడబడతారు పడేసి పోకుర్రి.
తిన్నాక వేసుకుంటా.
ఇంకా మళ్ళీ
హలో, చెప్పండి.